బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరులో సంచలనం చోటు చేసుకుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పదహారు మంది ప్రభుత్వ అధికారులు గైర్హాజరయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పదహారు మందికి ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దీనికి వివరణ ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరులో సంచలనం చోటు చేసుకుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పదహారు మంది ప్రభుత్వ అధికారులు గైర్హాజరయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పదహారు మందికి ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దీనికి వివరణ ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరులో సంచలనం చోటు చేసుకుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పదహారు మంది ప్రభుత్వ అధికారులు గైర్హాజరయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పదహారు మందికి ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దీనికి వివరణ ఇవ్వాలి. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరులో సంచలనం చోటు చేసుకుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పదహారు మంది ప్రభుత్వ అధికారులు గైర్హాజరయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పదహారు మందికి ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దీనికి వివరణ ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరులో సంచలనం చోటు చేసుకుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పదహారు మంది ప్రభుత్వ అధికారులు గైర్హాజరయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పదహారు మందికి ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దీనికి వివరణ ఇవ్వాలని.